రాజానగరం నియోజకవర్గం కోరుకొండల మండలంలోని శ్రీరంగపట్నం గ్రామంలో టీడీపీ నాయకులు మళ్ళ శ్రీహరి ఆధ్వర్యంలోని రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మరియు రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి జన్మదినం వేడుకలు నిర్వహించారు. ఆయన జన్మదినం నాడు ప్రయాణికులకు మజ్జిగ పంపిణీ, అలాగే మజ్జిగ పంపిణీ, నిరుపేదలకు 10 మందికి రైస్ బ్యాగులను, కూరగాయలను కూడా అందజేశారు. అదేవిధంగా రాజమండ్రిలో అనాథలకు 10 మంది చేశారు. అనంతరం శ్రీహరి మాట్లాడుతూ, మా నాయకుడు జన్మదినం సందర్భంగా ఈరోజు ఇటువంటి కార్యక్రమం చేయడం నాకు చాలా ఆనందంగా ఉందని, మా బొడ్డు వెంకటరమణ చౌదరి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలుగా ఉండాలని ఆ భగవంతుని కోరుతూ ఇంకా ఉన్నత పదవులు స్వీకరించాలని కోరారని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ అంటేనే పేద ప్రజలు అండగా ఉండే పార్టీని, అటువంటి పార్టీలో పనిచేస్తున్నందుకు, మరి ముఖ్యంగా బొడ్డు వెంకటరమణ చౌదరితోటి ప్రయాణం చేస్తున్నందుకు చాలా అదృష్టంగా భావిస్తూ మా నాయకుడు పుట్టినరోజు నాడు 10 మంది ఆకలి తీర్చాలనే కోరికతో ఈ కార్యక్రమం నిర్వహించామని తెలియజేశారు. నాతో పాటుగా సహకరించినటువంటి వారు కూడా గణేష్, కల్కి, బాలమురళి, నాని, శ్రీను బాబు, సతీష్, సురేష్ పాల్గొని నేను చేసే ఈ కార్యక్రమానికి సహకరించినందుకు వారికి కూడా అభినందనలు చెప్పారు.
అది కాదు, నలుగురు పంచిపెట్టేటప్పుడు అయితేనే బెటర్ కదా.
ఆపండి, కుర్రోళ్ళు ఆపండి.
అలా ఉంటాయరా, ఎప్పుడు అక్కడ అలాగ ఉంటుంది. ఇదిగో ఇదిగో.
ఎంతమందికి?
ఇదా 10 మంది, 10 మందికి అక్కడేమో భోజనాలు రాజమండ్రిలో. అది కాదు, నలుగురికి పంచిపెట్టేటప్పుడు అయితేనే బెటర్ కదా.
అలా అయిపోయా ఆడదే దొడగడదు.
అరే అలా అలా అయిపోయింది రా.
ఏం చేస్తున్నావు? వీడియో చేస్తున్నావా?
అరే కారు తీయాలా బే? బే కారు తీయ.
వెంకటరమణ చౌదరి గారు పుట్టినరోజు ఈరోజు తాతగారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మీలాంటి ఒక 10 మందికి ఇలాంటి బియ్యం బస్తా కూరగాయలు ఇవ్వడం జరుగుతుంది. అర్థమైందండి? మీ సైడ్ మీ పేరు ఇచ్చారు, మీ దగ్గరికి ఇచ్చారు. ఈరోజు చౌదరి గారు పుట్టినరోజు. అదే అదండి. ఇంకో మనోడు రాయించాడు పేరు మనోడు. ఇదిగోండి బియ్యం ప్యాకెట్. ఫోటో తీసారు ఆపే. తమ్ముడు అలా పక్కన ఫోటోలు కూడా పట్టు. ఆవిడకి ఇచ్చేయండి. ఈరోజు మన ప్రియతమ నాయకులు శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు జన్మదిన సందర్భంగా ఊళ్ళో మజ్జిగ పంపిణీ, అలాగే 10 మందికి బియ్యం ప్యాకెట్లు, కూరగాయలు ఇవ్వడం జరుగుతుంది. శ్రీరంగపట్నం యువత తరఫున అలాగే నాయకుల తరఫున ఇలాంటి నాయకులు వెంకటరమణ చౌదరి గారు ఇటువంటి జన్మదిన కార్యక్రమాలు ఇంకెన్నో జరుపుకోవాలని కోరుచు.